అమ్మ నీ దగ్గరే ఉంది, నీకు తెలియకుండా వీలునామా ఎలా రాయగలుగుతుంది? శేఖర్ తమ్ముణ్ణి అనుమానంగా ప్రశ్నించాడు. అదే నాకు అర్థం కావడం లేదు. అయిపోయిందేదో అయిపోయింది. ఇప్పుడు మనిద్దరం ఈ పంపకాల గురించి మార్చుకోవచ్చు కదన్నయ్యా, శుభాకర్ ఆశగా అన్నాడు. అంటే? శేఖర్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. జస్ట్ రివర్స్. ఇల్లున్న పోర్షన్ నేను తీసుకుంటాను, ఖాళీ స్థలం నువ్వు తీసుకుందువు గాని, విషయం విశదీకరించాడు శుభకర్. ఎందుకు? అమ్మ తన ఇష్టంగా రాసింది, వద్దు, అయిష్టం వెలిబుచ్చాడు శేఖర్. నువ్వెలాగూ కెనడాలో ఉంటున్నావు, అప్పుడప్పుడు ఇండియా వస్తావు. పైగా ఖాళీ స్థలంలో ఉన్న చెట్లు కొట్టించి నేను కొత్తగా నా కోసం ఇల్లు కట్టుకునే బదులు పూలు పళ్ళు కూరగాయలతో కళకళ్లాడే స్థలం నీ వంతుగా, ఆల్రెడీ కట్టిన పాత ఇల్లు నా వంతుగా మార్చుకుందాం, శుభకర్ ప్రాధేయపడుతూ అడిగాడు. ఫ్యామిలీతో సహా విదేశాల్లో ఉంటున్న శేఖర్ తమ్ముడి అభ్యర్థన అంగీకరించలేదు. తన వాటా అద్దెకిచ్చి వెళ్ళిపోయాడు. శుభకర్ ఆఫీస్ నుండి హౌసింగ్ లోన్, దాచుకున్న ఎఫ్డీలతో పచ్చటి చెట్లు నరికించి ఇల్లు నిర్మించుకున్నాడు. మనకు అన్ని విధాలా సహకరించే పచ్చని చెట్లను కొట్టేస్తే నాకు చాలా బాధగా ఉంది. కొడుకు శ్రేయాన్ని నిద్రపుస్తూ రక్షిత భర్త శుభకర్తో అంది. తప్పని పరిస్థితిలో అలా చేయక తప్పలేదు. అప్పటికీ అన్నకు ఎంత నచ్చజెప్పినా నా మాటను వినిపించుకోలేదు, చెప్పాడు శుభకర్. అక్షిత చదువు పూర్తి చేసి రీడింగ్ టేబుల్ సర్ది బుక్స్ బ్యాగ్లో పెట్టుకుని పడుకోవడానికి సిద్ధమైంది. నాన్న, ప్రతి పండగ నాటికి మనం మామిడాకుల తోరణం, దేవుడి కోసం పువ్వులు అన్నీ మన ఇంట్లో ఉండేవి. ఇప్పుడు లేవు, చాలా వెలితిగా ఉంది అంది. అవును, మన కోసం ఇల్లు కట్టుకున్నాం కదా, టెంకాయతో పాటు ఆకులు పూలు రేపు మార్కెట్లో కొందాం. పొద్దున్నే లేవాలి, తొందరగా పండుగ పనులు చేసుకుంటే చాలా ఫ్రీ టైం దొరుకుతుంది, హాలిడే ఎంజాయ్ చేయవచ్చు అన్నాడు శుభకర్. నాన్న, నేను కూడా మార్కెట్ వస్తాను, ఇంకా నిద్రపోకుండా శ్రేయాన్ అన్నాడు. అలాగే వద్దు గాని ముందు పడుకో. తండ్రి ఇచ్చిన హామీ నచ్చింది. నాన్న, మనం చెట్ల నుండి స్వచ్ఛమైన వాతావరణం పోగొట్టుకున్నాం, ఇంకా డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం. ఆర్థిక శాస్త్రం చదువుతూ ఉన్న అక్షిత మనస్సులోని మాట అనేసింది. ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకోవద్దు, పడుకోండి. సంభాషణ పెంచలేదు.
అలసిపోయిన అందరూ నిద్రపోయారు. కానీ శ్రేయాన్ మనసులో ఆలోచనలు చక్రంలా తిరుగుతున్నాయి. ఇంట్లో మామిడి చెట్టుకున్న ఆకులు గడప తోరణం కోసం, పండగ రోజు చేసే భోజనం కోసం అరటి ఆకులు, దేవుని పూజ కోసం తులసి ఆకులు, తమలపాకులు, ఎన్నో రంగురంగుల పూలు ఈసారి పండగ రోజున లేవు. సంక్రాంతి అయితే కైట్స్, దీపావళి అయితే క్రాకర్స్, ఎంతో ఎంజాయ్మెంట్. ఈ పండుగ ఎగ్జైట్మెంట్ ఏమీ లేదు. కానీ నాకు అక్కకు కొత్త బట్టలు కొన్నారు. అంటే పండుగ ముఖ్యమైందే. డబ్బులకు ఇబ్బందని అమ్మా నాన్న కొత్త బట్టలు కొనుక్కోలేదు. నేను నా వంతుగా సహాయం చేయాలి. ఏం చేయాలి? అందరికంటే ఆలస్యంగా నిద్రలేచే శ్రేయాన్ ముందు లేచాడు. అమ్మ స్నానం చేసి తన పనుల్లో నిమగ్నమైంది. నాన్న డాబా పైన ఎక్సర్సైజ్, మెడిటేషన్ చేస్తున్నారు. సర్పంచ్ గారి ఇంట్లో అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. పండక్కు కావలసిన ఆకులు, పువ్వులు నేను తీసుకొచ్చి ఇంట్లో సర్ప్రైజ్ చేస్తే? ఉడతా భక్తి ప్రదర్శించే క్రమంలో శ్రేయన్ చిన్న సంచి తీసుకుని ఎవరికీ చెప్పకుండా బయటకు వెళ్ళిపోయాడు. అనుకున్న ప్లాన్ ప్రకారం ఇంటికి తిరిగి రాలేకపోయాడు. మీతో పాటు ఎక్సర్సైజ్ చేస్తున్నాడనుకున్నా కొడుకు కనపడలేదని గాబరా పడింది రక్షిత. శ్రేయాన్, శ్రేయా అని శుభకర్ ఇంటి బయటకు వచ్చి అరుస్తున్నాడు. కొంటె పనులకు పెట్టింది పేరని అన్ని గదులు మరొక మారు చూశారు. అల్మరా మంచాల కింద దాక్కున్నాడేమోనని వెతికారు. లేడు, శ్రేయాన్ ఎక్కడా లేడు. చిన్నారి తమ్ముడు కనిపించలేదని అక్షితకు దుఃఖం ఆగలేదు. స్కూటీ కీ తీసుకుంది. అక్షిత, నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్ళి వెళ్తా. హడావిడిగా తండ్రి కూతురు వారి వారి టూ వీలర్స్ రోడ్డెక్కించారు. ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేయండి అంటూ అరిచింది రక్షిత. శ్రేయ కనపడగానే చెప్తాను. ఇంతలో వాడి ఇంటికి వస్తే నువ్వు మా ఇద్దరికీ ఫోన్ చెయ్యి. వెహికల్స్ వెళ్ళాయి. తప్పకుండా. ఒబికి వస్తున్న కన్నీరు తుడుచుకుంది. వంటిట్లో కాగే నూనెలో ఈత కొట్టాలని గారెల పిండి రెడీగా ఉంది. ఉడికిన శనగపప్పు, బెల్లం భక్ష్యాల తయారీకి మేము రెడీ అని ఎదురు చూస్తున్నాయి. అన్నిటికంటే ముందు ఘుమఘుమా వ్యాపించలేదేమని పులిహోర చిన్నబోయింది. బయటకు వెళ్లిన వారి నుండి ఎటువంటి కబురు రాలేదు. రక్షిత మనసుకు ఓపిక నశించింది. అలంకరణ కోసం దేవుడి గది ఎదురు చూస్తోంది. భగవంతుడా, మేము పచ్చని చెట్లు కొట్టించినందుకు ఇంతటి ఘోరమైన శిక్షగా మాకు కడుపు కోత పెంచుతున్నావా తండ్రి? తల దాచుకునేందుకు ఇల్లు కట్టుకున్నాం, కానీ జీవమున్న మాట్లాడలేని మొక్కలపై మాకెందుకు కక్ష? మమ్మల్ని క్షమించి శ్రేయాన్ని క్షేమంగా ఇంటికి వచ్చేలా చేయి ప్రభు.
ఫోన్ మోగింది. కానీ వార్త సుముఖంగా లేదు. సూర్యుడు తేజోవంతమైనాడు. జనసంచారం పెరిగింది. ట్రాఫిక్ పోలీస్ తన డ్యూటీలో హాజరయ్యాడు. చుట్టుపక్కల వాడలు వీధులు తిరుగుతూ కనపడని బాలుడి కోసం కన్నులు అలసిపోయాయి. శరీరం కందిపోయింది. భూమి గుండ్రంగా ఉందని కూడలి వద్ద శుభకర్, అక్షిత కలుసుకున్నారు. ఒకరినొకరు పట్టుకొని భోరుమని విలపించారు. ట్రాఫిక్ పోలీసుతో తన పరిచయం చేసుకున్నాడు. తెల్లవారుజాము నుంచి కనపడని శ్రేయాన్ గురించి బొంగురుపోయిన కంఠంతో చెప్పాడు. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. అరగంట కంఠశోషకు ఒక్క ముక్కలో జవాబిచ్చి తన పనిలో నిమగ్నమైనాడు ట్రాఫిక్ పోలీసు. నాన్న, పోలీస్ అంటే ఏమైనా సీరియస్ అని అర్థమా? నాలో జీవం లేదమ్మా. ఎవరిని అర్థిస్తే నా కన్నయ్య కనపడతాడో వాళ్ల కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకుంటాను. పద, పోలీస్ స్టేషన్కి వెళ్దాం అన్నాడు శుభకర్. నగరంలో ఇంచుమించు పోలీస్ స్టేషన్లు పునర్నిర్మించారు. రక్షక భట నిలయం పరిశుభ్రంగా, విశాలంగా, పద్ధతిగా ఉంది. పండుగ అని జనాలు లేరు. శుభకర్ రిసెప్షన్లో జరిగిన సంఘటన వివరించాడు. సార్, మీరు ఆన్లైన్లో మీ కేసు రిజిస్టర్ చేయాలి. మీకు ఒక నంబర్ వస్తుంది. ఆ నంబర్ను బేస్ చేసుకుని మేము మా వంతుగా యాక్షన్ తీసుకుంటాం. వాదించే ఓపిక లేదు. అక్షిత అక్కడ వరుసగా ఉన్న కుర్చీలో కూర్చొని శుభకర్ ఫోన్ ద్వారా ఆన్లైన్ కంప్లైంట్ కోసం ప్రయత్నిస్తుంది. ఎస్పీ గారు రూమ్ బయటకు వచ్చి, ఏమైంది, ఎవరి బాబు కనపడలేదు అన్నాడు. శ్రీ మహావిష్ణువు గజేంద్ర మోక్షంలో ఏనుగుకు చేయూతనిచ్చినట్లు శుభకర్ ఒంట్లో శక్తి ప్రాణం పోసుకుంది. సార్, నేను, నా పేరు అంటూ శుభకర్ మరొకమారు తన అలజడిని వినిపించాడు. లోపలికి రండి అంటూ తన క్యాబిన్ వైపు దారితీశాడు. లోపల శ్రేయాన్ బిక్కముఖంతో ఎండిపోయిన కన్నీటి చారలతో నాన్న అంటూ తండ్రిని గట్టిగా పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. అక్షిత తమ్ముణ్ణి అక్కున చేర్చుకుని ముద్దాడింది. ఎస్పీ గారు కూర్చోమని కుర్చీ చూపించారు. శుభకర్ కొడుకును అదిమి పట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కుర్చీలో సర్దుకొని కూర్చున్నాడు. సార్, చాలా thanks, ఇంతకు మించి మాటలేమీ రావడం లేదు. నీ కొడుకు సర్పంచ్ గారి ఇంటి కాంపౌండ్ గోడ ఎక్కి మామిడాకులు దొంగతనం చేశాడని వాచ్మ్యాన్ ఫోన్ చేస్తే మా వాళ్ళు ఇక్కడికి తెచ్చి కూర్చోబెట్టారు. పోలీసులు పట్టుకున్నారని మా ఇంట్లో తెలిస్తే ఎట్లా అంటూ మీవాడు అసలు విషయం చెప్పి బాగా ఏడ్చాడు. ఇంటి అడ్రస్ చెప్పమని ఎంత అడిగినా చెప్పలేదు, భయపడుతున్నాడు. పిల్లల ముందు మీరు మీ ఇంటి అవసరాలు, మీరు ఎదుర్కొన్న కష్ట నష్టాలు చెప్పొద్దు. పసి మనసులు మీకు ఏ విధంగా సహాయం చేయాలని మంచి చెడులు మర్చిపోయి ఇదిగో ఇలా దొంగతనం చేస్తారు అన్నాడు. అమ్మా, తమ్ముడు దొరికాడు, పోలీస్ స్టేషన్లో భద్రంగా ఉన్నాడు, మేము వస్తున్నాం. అక్షిత తల్లికి ఫోన్ చేసింది. ఎస్పీ సార్, మీకు మరోమారు దండం పెడుతున్నాను. నా కొడుకును ఇంటికి తీసుకువెళ్లాలంటే ఏమైనా ఫార్మాలిటీ అడిగాడు. అవును, ఇదిగో ఈ ఫారం నింపి మీ కొడుకును మీరు క్షేమంగా ఆరోగ్యంగా తీసుకెళ్తున్నామని, ఎటువంటి హింస జరగలేదని ఒక అప్లికేషన్ రాయండి. మీ పర్సనల్ ప్రూఫ్ ఏదైనా ఒక కాపీ జత చేసి మాకు ఇచ్చి తీసుకెళ్ళండి చెప్పారాయన. శ్రేయాన్ ఒక్క ఉదుటున ఆ వెహికల్ నుండి దిగి గేటు బయట ఎదురు చూస్తున్న తల్లిని గట్టిగా వాటేసుకున్నాడు. అమ్మా, అసలు ఏమైందంటే సంజాయిషి ఇవ్వబోయాడు. నాకు తెలుసు, ముందు స్నానం చేద్దువుగాని. తలట్టు స్నానం చేయించి కొత్త బట్టలు వేసి దేవుడి గది ముందు నిలబెట్టి బొట్టు పెట్టింది. అమ్మా, పండగ కదా, ఇంటి గుమ్మాలకు పచ్చతోరణం కట్టాలి. ఊహ తెలిసినప్పటి నుంచి శుభకర్ కొడుకు చేత ఉదయాన్నే మామిడాకుల తోరణం కట్టించడం, అక్షిత ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయడం అలవాటుగా మారిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం 3 దాటింది. ఇంటి తోరణం క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చాడు. ఇప్పుడు మనం ఆకలి కడుపును శాంతపరచాలి. భక్ష్యాలు చేస్తాను, మనం అందరం తిందాం అంది. అంతవరకు ఆకలి ఆగదమ్మా, భక్ష్యాలు పూర్ణం తింటాను శ్రేయాన్ దీనంగా అన్నాడు. అలాగే తిందువుగాని ఈ పూటకు మనకు పళ్ళు పాలు చాలు అని పొద్దున్నే చేయాల్సిన దేవుడి పూజ సంధ్యవేళ జరుపుకున్నారు. నేను నాన్నంత పెద్దగా అయినప్పుడు పూలు పళ్ళు ఇచ్చే మొక్కలు ఇంట్లో నాటుకుంటాను. ఇల్లు చిన్నగా ఉన్నా సరే ఇంటి తోట మాత్రం ఎప్పుడూ పచ్చగా పెద్దగా ఉండాలి. కొడుకు భవిష్యత్తు కల విని మురిసిపోయారు తల్లిదండ్రులు. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే మన ఇంటి చుట్టూ మొక్కలు నాటుకోవాలి అక్షిత సలహా ఇచ్చింది. ఇంటి చుట్టూ చిన్న చిన్న మొక్కలు నాటొచ్చు గాని వృక్షాలకు స్థలం సరిపోదు రక్షిత జవాబిచ్చింది. దాందేముంది, మనం వేరే చోట ఇల్లు కట్టుకుని గ్రీనరీ పెంచుదాం శుభకర్ అడ్డుకున్నాడు. ఎక్కడున్నాయి ఖాళీ స్థలాలు? మనిషి వసతి కోసం అపార్ట్మెంట్ల సంఖ్య పెరిగిపోతున్నది. అయినా నా వంతుగా ఒకసారి ఇల్లు కట్టగలిగాను. ఇప్పుడు మీ చదువు ముఖ్యం. ఫ్యూచర్లో మీరు మీకు అనుకూలంగా ఇంటితో పాటు తోట కూడా వేసుకోండి. నేను మీ అమ్మ హాయిగా మీతో పాటు స్వచ్ఛమైన వాతావరణంలో ఉంటాం అన్నాడు. ఎస్ నాన్న అంటూ శ్రేయన్ అమ్మా నాన్నల మధ్య ఒదిగి నిద్రపోయాడు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.